హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి palli chutney. పల్లీ చట్నీని ఇలా కానీ చేసుకున్నారు అంటే ఏ టిఫిన్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. లైక్ ఉప్మా కానివ్వండి, అలాగే దోశ కానివ్వండి, ఇడ్లీ కానివ్వండి, దేనిలోకైనా కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా ఈ కమ్మటి పల్లీ చట్నీని ఏ టిఫిన్స్లోకైనా కూడా సరిపడేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఆలస్యం లేకుండా పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని కడాయిలో ఇలా ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనము పల్లీ చట్నీని ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఇలా పల్లీలను అయితే తీసుకోవాలి. పల్లీలని ఇలా తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలండి. పల్లీలు ఎంత బాగా వేపుకుంటే అంత టేస్టీగా చట్నీ అనేది కుదురుతుందన్నమాట. చూడండి, ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ బాగా రంగు మారేంత వరకు పల్లీలను అయితే బాగా వేపుకోవాలి. ఇలా పల్లీలు కాస్త వేగాక ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న పచ్చిమిర్చి కానీ కారం తక్కువగా ఉన్నట్లయితే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా కాస్త వేగాక ఒక గుప్పెడంతా పుట్నాల పప్పును కూడా తీసేసుకొని వేసుకోండి. ఇలా పుట్నాల పప్పును కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీ చట్నీకి మరింత టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా పుట్నాల పప్పునైతే వేసుకోండి, అస్సలు స్కిప్ చేసేయద్దు. ఈ విధంగా పుట్నాల పప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పల్లీలు అయితే బాగా వేగుతున్నాయి కదా. పల్లీలు కాస్త వేగాక ఇవంతా కూడా వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలని ఎక్కువగా వేయించిన తర్వాత వేసుకున్నామంటే పల్లీలు మాడిపోతాయి కాబట్టి పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత వీటిని అన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు కూడా కాస్త వేగాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వాటర్లో ఒకసారి బాగా కడిగేసుకొని కాడలతో సహా వేసుకోండి. ఇలా కాడలతో కూడా వేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఇలా కొత్తిమీర తరుగు బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. చూడండి, పల్లీలని ఈ విధంగా వేయించుకుంటేనే palli chutney టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇవి చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి ఇందాక వేయించుకున్న వాటిని అన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టేసి కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని వాటర్లో ఒకసారి బాగా కడిగేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు బాగా నానాక ఇంకా మిక్సీకి పట్టుకున్న ఈ పొడిలోకి ఇలా వేసేసుకోండి. చింతపండుని ఇలా వాటర్లో అయినా నానబెట్టేసుకోవచ్చు, లేదా మనం ఇందాక పల్లీలని అన్నింటినీ వేసి వేయించుకున్నాం కదా, అందులో కొద్దిగా చింతపండుని వేసైనా వేయించుకోవచ్చు అండి. కాకపోతే ఇలా నానబెట్టుకున్నాము అంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చింతపండుని వేసేసుకొని కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని అలాగే కొద్దిగా గల్లుప్పును కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్లు ఈ విధంగా మిక్సీకి పట్టుకున్నాము అంటే తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇందులోకి పోపునైతే పెట్టేసుకుందాం. స్టవ్ పైన అదే కడాయిని పెట్టేసుకుని ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పును వేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని రెండు రెమ్మల పచ్చికరివేపాకును కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా చిటపటలాడేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మనం బాగా వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. అప్పుడైతే మనకు పోపు అయితే బాగా వేగిపోయింది అన్నట్టు. ఇలా పోపు బాగా వేగిపోయాక ఇందులోకి మరింత టేస్టీగా ఉండటానికి కొద్దిగా ఇంగువనైతే వేసుకోండి. ఇలా ఇంగువ వేసుకోవడం వల్ల పల్లీ చట్నీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పోపు అంతా కూడా బాగా వేగిపోయాక ఈ పోపునంతా కూడా ఇంకా ఇలా పల్లీ చట్నీలోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే ఏ టిఫిన్స్లోకైనా కూడా మనం ఇట్టే తినేయచ్చు. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకొని సాల్ట్ కానీ తక్కువగా ఉన్నట్లయితే సాల్ట్ అయితే వేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లీ చట్నీ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for the watching.